తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తూనే ఉన్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోవడంతో ఆలయం వెలుపల కూడా భక్తులు బారులు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై గంటలు, ప్రత్యేక దర్శనానికి నాలుగు గంటల సమయం పడుతోంది. కానుకల రూపంలో తితిదేకి రికార్డు స్థాయిలో ఐదు కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయల మేర రాబడి వచ్చింది. దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సహస్ర కలశాభిషేక మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. విశ్వక్సేన ఆరాధన, సహస్ర కలశాభిషేక సంకల్పం, రక్షాబంధనం పూజలతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో వాస్తుయాగం, యాగ మంటప ద్వారా తోరణ ఆరాధన నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన గ్రామోత్సవం జరగనుంది.